ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తన వ్యవహార శైలి, మాట తీరు, చలోక్తులు కొంతమందిని గాయపరుస్తున్నాయన్న విషయాన్ని మర్చిపోతున్నారని, అది ఆయనకే మంచిది కాదని మల్కాజిగిరి ఎంపీ ఈటెల రాజేందర్ హితవు పలికారు. సీఎం మాటలు వింటున్న ప్రజలు వీరేనా తమ ముఖ్యమంత్రి అని బాధపడుతున్నారన్నారు. ప్రైవేట్ టీచర్లపైన సీఎం చేసిన వ్యాఖ్యల్ని ఈటెల ఖండించారు. వాటికి సీఎం వివరణివ్వాలని డిమాండ్ చేశారు. హైదరాబాద్లోని సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో తెలంగాణ ప్రైవేట్ టీచర్స్ ఫోరం ఆధ్వర్యంలో జరిగిన తెలంగాణ విద్యాభివృద్ధి, ప్రైవేట్ ఉపాధ్యాయుల పాత్రపై నిర్వహించిన రౌండ్ టేబుల్ సమావేశంలో ఎంపీ ఈటెల రాజేందర్ పాల్గొని ప్రసంగించారు. ప్రైవేట్ స్కూళ్లలో పనిచేసే టీచర్లకు 12 నెలల జీతాలు, హెల్త్ కార్డులు ఇప్పించాలని ముఖ్యమంత్రిని కోరారు.
టీచర్లు గొప్ప చదివినా అన్నారు, కానీ అక్కడ ఏముండవు, అక్కడ ఏముండవు. ఇవాళ ఇక్కడ మాత్రం పిల్లలు మంచిగా పే చేయగలిగే పరిస్థితి ఉన్నారు, చదువుతున్నారు. వీళ్ళని పట్టుకొని ఇవాళ ఇన్సల్ట్ చేయడం అంటే ఎంతవరకు మంచిది ఆలోచించారు. నేను స్వయంగా చూసిన ఇప్పటికీ ఇంతెందుకు, గవర్నమెంట్ కాలేజీలలో, గవర్నమెంట్ స్కూళ్ళలో పనిచేసే గెస్ట్ లెక్చరర్లు కూడా 8 నెలల జీతమే వస్తాను, 8 మంత్స్ జీతం. నేను మాట్లాడిన దాని మీద లాస్ట్ అసెంబ్లీలో మేము ఉన్నప్పుడు లాస్ట్ టైం నేను మాట్లాడినా, అయ్యా ముఖ్యమంత్రి గారు, పాల బిల్లు, ఇల్లు కిరాయి, పిల్లల ఫీజులు, కరెంటు బిల్లులు ఎవ్రీ మంత్ ఉంటాయి కదా, 8 నెలలకే ఉంటాయా? ఇల్లు కిరాయి 8 నెలలు తీసుకుంటారా? సోయి ఉండాలి మనం. అసలు ప్రభుత్వాలు ఎట్లా ఆలోచించాలనేటువంటిది కొంచెం అది ఉండాలి. 12 నెలల జీతం ఇయ్యమని చెప్పి నేను కోరినా. గవర్నమెంట్ కాలేజీలో స్కూల్లో పనిచేసే వాళ్ళకు 12 నెలల జీతాలు ఇవ్వమని చెప్పి కోరినాను. ఇవాళ ప్రైవేట్ స్కూల్ కూడా కోరుతున్నాం. మీరు ఎన్ని కొంతమంది బాగా బ్రహ్మాన్ని సంపాదించే వాళ్ళు ఉండొచ్చు, కొంతమంది సంపాదించిన వాళ్ళు ఉండొచ్చు, కానీ పనిచేసే టీచర్లు కన్నీళ్లు పెట్టుకుంటా కుమిలిపోయి నౌకరు చేసే పరిస్థితి ఉండొద్దని కోరుకుంటున్నాను.